మే నెలలో జరిగే సరస్వతి పుష్కరాలకి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హైందవ సోదరి సోదరులు పుష్కరాలకు వెళ్లేందుకు రైల్వే సదుపాయాన్ని ఉచితంగా కల్పించేలా చూడాలని హిందూ చైతన్య వేదిక విజ్ఞప్తి చేసింది. ఇటీవల జరిగిన కుంభమేళా వెళ్లేందుకు హైందవ సోదరులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు.
ఇటీవల జరిగిన మహాకుంభమేళాకు వెళ్లిన భక్తులు పడిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మేలో జరిగే సరస్వతి పుష్కరాలకి హైందవ సోదరుల కోసం ఉచితంగా ట్రైన్స్ వేసేలా కృషి చేయాలని హిందూ చైతన్య వేదిక నాయకులు పొట్టి మూర్తి, లక్ష్మీ శ్రీనివాసులు, తాడేపల్లి మూర్తి, సాధు ప్రతాప్, శ్యామ్ ప్రసాద్, జక్కా కృష్ణప్రసాద్లు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బుధవారం మీడియా సమావేశం నిర్వహించిన వారు ఇంతకుముందు మహాకుంభమేళాలో జరిగిన రద్దీ పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని ముందుగానే అటువంటి పరిస్థితి రాకుండా హైందవ సోదరి సోదరులకు ఉచితంగా ప్రయాణం చేసే వీలుగా ట్రైన్స్ని అందుబాటులో ఉంచేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుని ప్రయాణ సదుపాయాన్ని కల్పించాలంటూ వారు విజ్ఞప్తి చేశారు.
మొన్న కుంభమేళాలో మన హైందవ సోదరి సోదరిమణులు డెబ్బై కోట్లు పైచిలుకు మంది ఒకే చోట సంఘటితం అవడం అనేది జరిగింది. అది చాలా శుభపరిణామం. ఈరోజు మేము మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హిందూ చైతన్య వేదిక తరపున ఒక చిన్న విషయం తెలియజేస్తున్నాము. ఏమిటంటే అది మొన్న కుంభమేళా వెళ్ళటానికి మాకు ఆంధ్రప్రదేశ్ నుంచి సరైన ట్రైన్ సౌకర్యాలు కల్పించలేదు. చాలా ఇబ్బందికరంగా మేము అక్కడ చేరుకోవడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. రేపు మార్ మేలో సరస్వతి పుష్కరాలు రాబోతున్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా హైందవ సోదరులకి సరస్వతి సరస్వతి పుష్కరాల నిమిత్తం కొన్ని స్పెషల్ ట్రైన్స్ కానీ, లేదా మా హైందవుల్లో కూడా చాలామంది లేనోళ్ళు ఉన్నారు, మాకు మనిషికి లక్ష రూపాయలు అవసరంలా, చాలా మినిమం ఛార్జీలతో కొన్ని స్పెషల్ ట్రైన్స్ కనుక వేసినట్టయితే, లేదు గవర్నమెంట్ తరఫున మా దేవాదాయ ధర్మాదాయ శాఖలో చాలా డబ్బు ఉంది, దాంతో మీరు కొన్ని ఫ్రీ ట్రైన్స్ గోవా నుంచి కుంభమేళాకి ఆ గవర్నమెంట్ ఎలా అయితే వేసిందో ఇప్పుడు కేంద్రంలో కూడా మీతో మీ ద్వారానే సెంట్రల్ గవర్నమెంట్ నడుస్తుంది. మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ నుంచి కొన్ని ఫ్రీ ట్రైన్స్ కనుక వేసినట్టయితే మా హైందవ సోదరులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మా హైందవ శంకరాం, మా హిందూ చైతన్య వేదిక తరపున మేము మిమ్మల్ని కోరుకునేది.